ఇట్లా తీసుకున్నాడు లేదా పలానా వ్యక్తి అమ్మిండు అని చెప్పి మేమే కంప్లైంట్ ఇస్తాం. మళ్ళీ కేసులని ఇప్పుడు మా వ్యవసాయ శాఖ తరపు నుంచి విత్తన చట్టాలు ఉంటాయి, పోలీస్ చట్టాలు ఉంటాయి, ఇవి రెండు కలిపి మీ మీద కేసు వేయడం జరుగుతుంది. నెక్స్ట్ మాకు ఒక కిట్ వస్తుంది. అయితే చూడగానే అది గ్లైసిలా అని మేము చెప్పలేము, చెప్పరాదు కూడా. అది హెచ్టీ కాటన్, ఇదేమో బీటీ పత్తి, ఇది హెచ్టీ పత్తి అని కూడా మాకు చెప్పరాదు. అది ల్యాబ్కి వెళ్ళి రిజల్ట్.
మనకు మార్పు రావాలి అంటున్నా, మార్పు రావాలి. మార్పుతోటి అందరం మనం బాగుపడతాం. ఏదో అక్కడికి వెళ్ళి బయటకు వెళ్ళి వచ్చేసి సార్, బయటకు వచ్చి మాకు అలవాటు చేసి ఇప్పుడు మేము అలవాటు అయిపోయిన తర్వాత మాకు మా వల్ల కావట్లేదు అంటే మన కష్టాన్ని ఇప్పుడు తాతలు ఉన్నారు, వాళ్ళు పొద్దున <clears throat> అంటే మా ఇక్కడైతే నదిలాగానే అక్కడ మా వరి ఆ ఏరియాలో చూసుకుంటే ఒక ఎకరం 20 గుంటలకు వేసుకుంటే ఓన్లీ బోరెడు వడ్లు వస్తుండే. బోరెడు వడ్లు మొత్తం తీసుకుపోయి ఒట్టి మొత్తం చేస్తే బోరెడు వడ్లు వస్తుంటే పొద్దున్న కష్టపడితే ఇప్పుడు ఈజీ అయిపోయింది.